This book helpful to so much. This book giving to Rampunche Ramana sir. This helpful to fulfill our ambitions, and this is our helpful to achieve our goals. Thank you so much.
Sir, head
ఇచ్చేటువంటి 4 పేపర్లు సైన్స్ అంటే పిఎస్సి ఎన్ఎస్ కలిపి అంటే పాస్ మార్క్. అదే సోషల్ స్టడీస్ దగ్గరికి వచ్చినప్పటికీ 51 మార్కులు వచ్చాయి అవుట్ ఆఫ్ 100. ఆ సబ్జెక్టులు కొన్ని అయితే బాగా ఎక్కువ మార్కులు వచ్చాయి. కాబట్టి మీరు అందరూ కూడా చక్కగా ఉపయోగించుకోండి. స్టూడెంట్స్ అందరూ కూడా సిడి గ్రేడ్ స్టూడెంట్స్కి దేనికి ఉపయోగపడుతుంటే అసలు.
అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ, ముందున్న పెద్దలందరికీ, పిల్లలకి అందరికీ కూడా జైభీం తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ యొక్క గుడ్ సీడ్ ఫౌండేషన్ నుంచి 3 మండలాలు మరియు టౌన్ అంటే ఇంచుమించుగా 2200 మందికి పుస్తక పంపిణీ కార్యక్రమానికి అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ కూడా యూటీఎఫ్ మొత్తం యూటీఎఫ్ యొక్క సంఘానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ముందుగానే మరి ఐవి గారు చెప్పారు ఏమనంటే ఈ యొక్క పుస్తకం విలువ 75 రూపాయలే. 75 రూపాయలని 75 రూపాయలే కదా అని మీరు పక్కన పడేయొద్దు. 75 రూపాయలకి కావాల్సిన మెటీరియల్ 75 లక్షలు ఇచ్చినా రాదు మీకు. ఎందుకంటే ఇందులో 7 సబ్జెక్ట్స్ ఉన్నాయి, ఒక్కొక్కటి 4 పేపర్స్ ఉన్నట్టున్నాయి. ఇందులో 7 సబ్జెక్ట్స్ కూడా లాస్ట్ ఇయర్ మనం 3 మండలాలకు ఇచ్చాము. 3 మండలాల్లో 93% పాస్ అవుట్ అయినట్టుగా నాకు చెప్పారు. మీరు ఈ ఇయర్ కూడా మీరు దీన్ని ఒకసారి మీరు దగ్గరగా చదివి 100% పాస్అవుట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే సభను ఉద్దేశించి అనేక మంది రకరకాలుగా మీ అందరికీ చెప్పారు. మీ అందరూ కూడా చదవలసింది ఏంటంటే ఫస్ట్ గోల్ పెట్టుకోండి. మనం ఎలా చదవాలి, ఏ టైంలో చదవాలి, మనం ఎంతసేపు చదివితే మనకి బాగా బుర్రకెక్కుతుంది అనేది మీరు అందరూ ధ్యానం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది అనేక మంది శ్రమ అంటే ఉపాధ్యాయుల్లో ఉన్నటువంటి నాణ్యత ప్రమాణాలు, మంచి ఎక్స్పర్ట్స్ రాష్ట్రంలో ఉన్న అనేక మంది ఉపాధ్యాయుల యొక్క పనితనం ఇందులో కనపడుతుంది మీరు చదివితే. ఎందుకంటే ఎంతోమంది న్యాయ నిపుణులు చదివి అనేక మంది ఈ యొక్క పుస్తకాలు కావాలని కూడా నన్ను కూడా చాలామంది అప్రోచ్ అయ్యారు. నేనైతే మీ అందరికీ నేను రికమెండ్ చేయలేకపోయాను, ఎందుకనంటే అప్పటికే బుక్స్ అయిపోయినాయి అని చెప్పేసి మాస్టారు నాకు చెప్పారు. అందుకని మీరందరూ కూడా ఈ బుక్స్ని ఖచ్చితంగా మీరు తీసుకెళ్ళి మీ యొక్క భవిష్యత్తుకి బంగారు బాట వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ యొక్క గుడ్ షీట్ ఫౌండేషను విద్య, వైద్య, ఆరోగ్యంలో కానీ వైద్యంలో కానీ ఎవరికైనా హెల్పింగ్ చేయడంలో ముందుంటుంది అనేది మనస్ఫూర్తిగా చెప్పుకుంటూ, అంటే అనేక గ్రామాలకి ఇంకా అంటే మేము చేస్తుంది ఈ యొక్క 3 మండలాలు టౌన్ కాకుండా ఇంకా ఈ జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా చేయాలని మీరు అందరూ మనస్ఫూర్తిగా కోరుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి యూటీ.
రెండు విషయాలు చెప్పాలి, ఇంపార్టెంట్. అది ఆయన్ని పొగడటం కాదు, ఆయన గుడ్ షీట్ ఫౌండేషన్ స్టార్ట్ చేసి అంతకుముందే చెప్పారు ఆయన చేసే కార్యక్రమాన్ని. ఒక రెండు ఎగ్జాంపుల్స్ మీ ముందుంచి మిగతా కార్యక్రమాన్ని మాట్లాడతాను. గీతిక వేణి అని ఒక అమ్మాయి 10th class చదువుతుంది ముమ్మడివరం రెసిడెన్షియల్ స్కూల్లో. అమ్మాయి గోవాలో బాక్సింగ్లో స్టేట్ నేషనల్ అవార్డు వచ్చింది. అమ్మాయి నేపాల్ ఇంటర్నేషనల్ అవార్డుకి వెళ్ళాలి. అమ్మాయికి ఇంటర్నేషనల్ అవార్డు కాంపిటీషన్కి వెళ్ళాలి, నేపాల్ వెళ్ళాలి. ఆ అమ్మాయికి డబ్బులు లేవు. వాళ్ళు నన్ను అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అయితే 30,000 కావాలి, అసలు యాక్చువల్గా 35,000 కట్టాలి అక్కడ. వాళ్ళకి డబ్బులు లేవు. ఇంటర్నేషనల్ అవార్డుకి, ఇంటర్నేషనల్ కాంపిటీషన్కి వెళ్ళే అవకాశం అమ్మాయికి లేదు. డబ్బులు లేక వాళ్ళు ఆ కాంపిటీషన్కి మానేశారు. యాక్చువల్గా నన్ను అప్రోచ్ అయితే 30,000 అంటే ఎవరిస్తారు? జేబులో డబ్బులున్నా లేవని అబద్ధాలు ఆడే ఈ రోజుల్లో ఎవరిస్తారని ఒకసారి రమణారావు గారికి ఫోన్ చేశాను. ఆయన ఊర్లో లేరు, హైదరాబాద్లో ఉన్నారు. అంటే ఆయనకి ఎంత కావాలి ఏంటంటే విషయాలు చెప్పాను. 30,000 కావాలండి, ఆ అమ్మాయి మరి నేషనల్ అవార్డు ఇంటర్నేషనల్ అవార్డుకి నేపాల్ వెళ్ళాలంటే ఇమ్మీడియట్గా ఓ 10 మినిట్స్లో ఫోన్ చేసి ఆ మేడం గారు ఉదయం ఆ మిస్సెస్ గారిని తీసుకోమని ఆవిడ దగ్గర తీసుకోమన్నారు. వాళ్ళని గౌరవించాము. ఆ రోజు ఆదివారం తీసుకుని ఇక్కడే అమలాపురంలోనే రైల్వే టికెట్ బుక్ చేసుకుని వాళ్ళు నేపాల్ వెళ్ళటం జరిగింది. ఆ అమ్మాయికి ఇంటర్నేషనల్లో గోల్డ్ మెడల్ వచ్చింది. అది రమణారావు గారి ఘనత అన్నమాట. ఆయనే లేకపోతే ఆ రోజు అమ్మాయి యాక్చువల్గా ఇంటర్నేషనల్ అవార్డుకి వెళ్ళలేని పరిస్థితి. సెకండ్ ఇష్యూ, మొన్న మన ఇక్కడ పిల్లి వందన అనే ఒక అమ్మాయి మన ఊర్లోనే, మన ఈ హై స్కూల్ వెనకాల హౌస్, మద్దాలపేట అంటారు వాళ్ళు. అమ్మాయి కూడా మలేషియా వెళ్ళాలి, మలేషియా కదా, మలేషియా వెళ్ళాలి. మలేషియా ఇక్కడ నేషనల్ అవార్డు వచ్చింది అమ్మకి, ఇంటర్నేషనల్ అవార్డుకి మలేషియా వెళ్ళాలి. అమ్మాయికి 1,20,000 కట్టాలండి. వాళ్ళ ఫాదరు 70,000 ఏదో చూసి కట్టాడు, మిగతా డబ్బులు లేవు. వాళ్ళు కూడా ఏం చేయాలో ఆలోచించి నాకు ఫోన్ చేస్తే నేను రమణారావు దగ్గర తీసుకెళ్ళాను. తీసుకెళ్తే ఇమ్మీడియట్గా 25,000 చెక్కు రాసి వెళ్ళడం జరిగింది. అమ్మాయి మలేషియాలో థర్డ్ అవార్డు వచ్చింది. యాక్చువల్గా థర్డ్ ప్రైజ్ వచ్చిందండి. థర్డ్ ప్రైజ్ అంటే అమ్మాయికి యాక్చువల్గా ఫస్ట్ ప్రైజే రావాలి. అక్కడ ఏం జరిగిందంటే ఏజ్ని బట్టి కాకుండా ఆ వెయిట్ని బట్టి, వాళ్ళ యొక్క బరువుని బట్టి ఆ కాంపిటీషన్ అయితే చాలా సీనియర్స్తో ఢీకొనవలసిన పరిస్థితి వచ్చింది. అమ్మాయికి థర్డ్ ప్రైజ్ వచ్చింది. అది రమణారావు గారి ఘనత యాక్చువల్గా. వాళ్ళు బాగా చాలామంది చూశారు, పేపర్లో కూడా వచ్చింది. మినిస్టర్ గారు వాళ్ళంతా కూడా ఇక్కడ కూడా ఆమె ఊరేగింపు వస్తే ఇక్కడే ఆమెకి స్వాగతం పలకడం జరిగింది. అది రమణారావు గారు ఆ రెండు ఇష్యూస్ చెప్తాను. అది మిగతా అంతా చెప్పారు. ఆయన కోసం చెప్పాలంటే టైం సరిపోదు. ఇంకేదంటే మీరంతా అంటే భోజనం టైం కూడా అయిపోతుంది. మరి అంచేత మీరందరూ ఆయన యొక్క సర్వీసెస్ని ఉపయోగించుకొని యూటీఎఫ్ తయారు చేసిన ఈ పుస్తకం విలువ 75 కానీ దాని విలువ అమూల్యం. ఇచ్చేదంటే దానికి కట్టలేని ఇది యూటీఎఫ్ వారిని ఈ సందర్భంగా మేము అభినందన తెలియజేస్తున్నాం వాళ్ళందరికీ కూడా. కానీ ఇందులో ఎమ్మెల్సీ గారు చెప్పారు టెక్స్ట్ బుక్ను ఫాలో అవ్వాలి, ఇందులో నేను కూడా ఇవ్వచ్చు. ఇందాక ఎమ్మెల్సీ గారు అడిగారు ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధం గురించి. సపోజ్ ఇందులో లేదు, అది ఉండదు కదా మీ సిలబస్లో. పాలస్తాను దీనికి ఇజ్రాయెల్ యుద్ధం గురించి సపోజ్ అడిగారు అనుకోండి, అవి కూడా రాసే నాలెడ్జ్ మీరు సంపాదించాలి. మరి దయచేసి మీరందరూ ఇందులో 5 గంటలు వేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు వసమ్మ?
అయినటువంటి మెటీరియల్ తయారు చేసినటువంటి టీచర్ల ద్వారా చేయబడింది. వాళ్ళంతా క్రోడీకరించి మరి లాస్ట్ ఇయర్లో చూసుకుంటే ఈ యొక్క ఎవరైతే ముద్రించి ఇచ్చారో ఈ నిష్ణాతులైనటువంటి టీచర్స్ ప్రకటించినటువంటి క్వశ్చన్ పేపర్స్లో 75 to 85% వచ్చింది అని చెప్పడానికి నేను సాహసిస్తున్నాను. ఎందుకంటే ఆ క్వశ్చన్ని నేను గమనించాను కాబట్టి. అయితే ఇందాక సార్కి చెప్పినట్టుగా ఇదే క్వశ్చన్లు ఇవి వస్తాయి అంటానికి ఎవరైనా అడిగో వెళ్ళలేను, ఆయనే చెప్పారు. ఆయన ఈ రోజు వచ్చినందుకు హృదయపూర్వకంగా చాలా హృదయం అంతా ఆనందించింది. ముఖ్యంగా ఇప్పుడు కడుపు ఆకలేసేవాడికి ఒకరోజు అన్నం పెడితే అటు ఆ రోజే తీరుతుంది, 2 రోజులు పెడితే 2 రోజులు తీరుతుంది. కానీ వాడికి ఆహారం ఎలా సంపాదించుకోవాలో నేర్పడం అంటూ జరిగిందనుకోండి, ఆటోమేటిక్గా అతనే ఆహారాన్ని పండించుకుని ఆహారాన్ని సంపాదించుకుని తనకి తన స్వావలంబన తీసుకుని మిగతా వాళ్ళకు కూడా స్వావలంబన తీసుకొచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా ఈ సమాజంలో ఏదైనా అభివృద్ధి చెందాలి అన్నా ప్రతి ఒక్కరికి కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్నా సామాజికంగా అభివృద్ధి చెందాలన్నా మనకి మూలమైనటువంటి ఫౌండేషన్ ఏంటంటే విద్య. మరి ఆయన అనేక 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 కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఆ విద్యను సంపాదించుకోవడానికి కావలసినటువంటి ఒక బేస్ని ఏర్పరచుకున్నందుకు ఆయనకి నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను సభాముఖంగా. కాబట్టి దీనికి ఇంకా ఎందుకంటే వేరు వేరే కార్యక్రమాలు కూడా ఉన్నాయి కాబట్టి పొడిగించడం అవసరం లేదు. ఆ విద్యాధనం యొక్క ఆ విద్యా యొక్క ఇంపార్టెన్స్ని ఆయన గుర్తు చేస్తూ మిగతా కార్యక్రమంలో కంటే ముఖ్యంగా సింహభాగం ఈ విద్యని అందజేసి ఈ విద్యా పిల్లల్లో స్వావలంబన చేకూర్చాలి అనే సత్సంప్రదాయానికి చేసినందుకు మరి ఆయనకు హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి దీన్ని దేనికైనా ఎక్కడో ఒక చోట పుట్టింది మరి దీన్ని ఏంటంటే కార్యక్రమం చివరి వరకు చేరాలంటే ఒక మీడియా ఉండాలి. ఆ మీడియం వయా మీడియంగా ఏముందంటే దీన్ని కాస్త భుజాన్ని చేసుకుని మరి ఈ యూటీఎఫ్ సంఘం అనేది ముందుకు వచ్చి దీనికి ఒక మీడియంగా ఏర్పరిచి మీ వరకు చేసినందుకు వాళ్ళకి కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలతో నా యొక్క శుభాశయం.
ఎందుకనంటే మీరు వ్యక్తిగతంగా 75 రూపాయలు ఇచ్చి పుస్తకం కొనుక్కునే పని లేకుండా ఇంకో ఈయన లే, ఈయన కుంచే రమణరావు. ఇతనికి ఏదో సమాజానికి సంబంధించినటువంటి ఏదో ఒక సేవా కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ఈ పుస్తకాలు ఈయన కొని మీకు ఉచితంగా ఇస్తున్నాడు. ఈ పుస్తకాలు యూటీఎఫ్, ఈ పుస్తక ధరలను యూటీఎఫ్ చెల్లించి మీకు ఉచితంగా ఇస్తున్నాడు. 2300 దగ్గరగా పుస్తకాలు మన ఇక్కడ ఈ మండలంలో అమలాపురం కానీ, ఉప్పలగుప్తం కానీ, ఓకేనా, అల్లవరం టౌను, ఈ ఇక్కడ ఉన్నటువంటి 10th class విద్యార్థులకి టార్గెట్గా పెట్టుకుని 2300 పుస్తకాలు మన దగ్గర కొని మీకు ఉచితంగా ఇస్తున్నాడు. ఉచితం అంటే ఉచితంగానే చూస్తారా? ఆయన మీకు ఉచితంగా ఇవ్వచ్చు, కానీ ఈ పుస్తకం వెనకాల చాలా శ్రమ ఉంది, రచయితల శ్రమ ఉంది. అర్థమైందా? ఇది ప్రింట్ చేసినటువంటి కార్మికుల శ్రమ ఉంది. మీ దగ్గరికి ఈ పుస్తకం తీసుకురావడంలో ఎందరో చేతులు, ఎందరో మనసులు, ఎందరో ఆలోచనలు, శ్రమ ఇందుట్లో ఉంది. అందులో మీ చేతికి ఇది ఉచితంగా వచ్చినంత మాత్రాన ఉచితమే కదా అని చెప్పి తీసి పారేయకండి. ఈ విలువైన పుస్తకాన్ని మీరు ఇప్పుడు ఇది జనవరి నెల కదా, జనవరి ఫిబ్రవరి మార్చిలో షెడ్యూల్ ఇచ్చేసాడు కదా. అదే పిల్లలందరూ పరీక్షలు సిద్ధంగా ఉండాల్సిన పరిస్థితిలో ఈ ఆంధ్ర పాలకుడు ఆడుదాం ఆంధ్రప్రదేశ్ అంటున్నాడు. ఏది ఎవడే?
ఆయన స్టడీ మెటీరియల్ అందజేసే కార్యక్రమానికి విచ్చేసి వేదికను అలంకరించిన గౌరవనీయులు పెద్దలు మన ఎమ్మెల్సీ గారికి, అలాగే గుడ్ సీడ్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు రమణారావు గారికి, మన మండల MEO 1 Suri ప్రకాశం గారికి, అంటే పెద్దల పేర్లు చెప్పకూడదనేది ఒకటైతే ఇక ఎక్కువ సమయం తీసుకోవడం అనేది కాకుండా అనేసి మన అల్లవరం ఉప్పలగుప్తం ఎంఈఓ గారైన కిరణ్ బాబు గారికి, మా పాఠశాల పేరెంట్స్ కమిటీ చైర్మన్ గారు సతీష్ గారికి, మరియు సుబ్బారావు గారికి, మరియు మన జిల్లా కార్యదర్శి చంద్రకళ గారికి, మన సోషల్ వర్కర్ పచ్చిమల బాబ్జీ గారికి, మరియు విచ్చేసిన వివిధ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు. మంచి విత్తనము మంచి నేల మీద పడితే అది ఫలించి మా వటవృక్షంగాను అనేక రకాల జీవులు నివసించడానికి అవసరమైన సదుపాయాలు, మంచి గాలి అన్నీ ఇచ్చేవి వృక్షాలే. ఆ వృక్షాలు అనేవి అంత పెద్దగా ఉన్నా కూడా దానికి ఒక చిన్న విత్తనమే అవసరం. ఆ సదుద్దేశం అంటే ఆయన ఉద్దేశం ఏదో నాకు తెలియదు, కానీ ఎంతో మంచి భావాలు కలిగి ఉన్నత ఆశయాలు కలిగి ఉన్న వ్యక్తిత్వం కలిగిన మన రమణారావు గారు ఆ చిన్న సీడ్, గుడ్ సీడ్, మంచి విత్తనమే.
కల్తీ విత్తనం అనుకోండి, అది మనం వేసినా కూడా అది మొలక రాదు. కానీ మంచి విత్తనం ఫలించి మహావృక్షంగాను మంచి ఫలాలు ఇచ్చేదిగా ఉంటుంది. అదేవిధంగా వారు అంత మంచి ఉన్నత ఆశయాలతో ఈ గుడ్ సీడ్ ఫౌండేషన్ స్టార్ట్ చేసి ఆ విద్యార్థులకు అంటే మీకు ఈ స్థాయిలో సహాయం లేదా ఉపయోగపడినట్లయితే మీరు తర్వాత మీ ఉన్నతిని సాధించి మీరు సమాజానికి మంచి సేవ చేసే స్థాయిలోకి విద్యార్థులు వెళ్తారనే ఉద్దేశంతో ఈ స్టడీ మెటీరియల్ ఇంత త్వరగా అందజేయడానికి, అంటే ఈ సంవత్సరమే కాదు, గత సంవత్సరం కూడా నేను గతంలో పనిచేసిన పాఠశాలలో వన్నెచింతలపూడి హై స్కూల్లో ఒక కార్యక్రమం పెట్టి విద్యార్థులకు మెటీరియల్ ఇవ్వడం కూడా జరిగింది. అలాగే అర్బన్ స్కూల్స్ కూడా ఇచ్చారనేది తెలిసింది. ఇలా ప్రతి సంవత్సరం కూడా ఆయన సేవా కార్యక్రమాలు బాగా విస్తరించి ఇంకా చాలామందికి ఉపయోగపడేలాగా వారు ఉన్నతిని సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇంకా వారి గురించి చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి. ఎక్కడ ఫ్లెక్సీ అంటే ఫ్లెక్సీలు కనిపిస్తూ ఉంటారు, అక్కడ ఏదో కార్యక్రమం చేసినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. ఓకే, మా పాఠశాల విద్యార్థులకు చేసిన ఆయన ఇంకా చాలా చేస్తున్నారని ఒక ఆనందం కలుగుతూ ఉంటుంది. వారు ఇంకా వారి ఆశయాన్ని ఉన్నతిని సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి మా విద్యార్థిని విద్యార్థుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా పాఠశాలలో 116 మంది తెలుగు మీడియం అండ్ ఇంగ్లీష్ మీడియంలో 10th class విద్యార్థులు ఉన్నారండి. వారందరూ కూడా మీరు ఇచ్చే మెటీరియల్ను చాలా చక్కగా ఉపయోగించుకొని వారు మంచి ఉత్తీర్ణత సాధించి మీకు కృతజ్ఞతలుగా ఉండి తర్వాత వారు కూడా మీ నుంచి ఇన్స్పిరేషన్ తీసుకొని మంచి ఉన్నతిని సాధించిన తర్వాత వారు కూడా సేవా కార్యక్రమాలు చేసే విధంగా వారికి ఇన్స్పిరేషనల్గా మీరు ఉంటారని నేను అనుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఎమ్మెల్సీ గారు చాలా పనులున్నా కూడా ఇక్కడ విద్యార్థులకు జరిగే కార్యక్రమం మన పాఠశాలకు విచ్చేసి ఉన్నారు. వారు మిమ్మల్ని మనందరినీ ఉద్దేశించి కొన్ని విషయాలు తెలియజేస్తారు.
మన పాఠశాల హెడ్ మిస్ట్రెస్ మేడం, అట్లాగే ఎంఈఓ ప్రకాష్, ఈ పుస్తకాలను మీకు అందజేస్తున్నటువంటి రమణరావు, ఇతర అందరూ మన వాళ్ళు పరిచయం అయ్యారు. అలాగే కిరణ్ బాబు, మన నాయకులు బాబ్జీ, అందరూ పరిచయం అయ్యారు. కాబట్టి ఇప్పుడు ఈ పుస్తకం SSC 10th class model test papers, దీన్ని తయారు చేసిన వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి పేపర్స్ రాయటంలో కాస్త అనుభవం ఉన్నటువంటి మాస్టర్లు తయారు చేసినటువంటి గెస్ పేపర్స్, మోడల్ పేపర్స్. ఇలాంటి స్టడీ మెటీరియల్ మీకు చాలా ఉన్నాయి, బయట మార్కెట్లో చాలా దొరుకుతున్నాయి ఇవన్నీ కూడా. కానీ ఇది ఏమిటంటే, ఇది మన ఉపాధ్యాయులే రాసిందే. కానీ ఏమిటంటే గత సంవత్సరం అయితే ఈ మోడల్ టెస్ట్ పేపర్స్ నుంచి 50%, 60%, 70, 80, 90% కూడా కవర్ అయింది. అంటే అవి యాక్సిడెంటల్ అనుకోండి, వీళ్ళు రాశారు కాబట్టి అవి వచ్చాయని కాదు, వీళ్ళు ఊహించిన వచ్చాయని చెప్పచ్చు. అస్తమానం ఇలాగే రావాలని లేదు, ఇంకా ఎక్కువ కూడా శాతం రావచ్చు. ఏదైనా అందరికీ ప్రామాణికం టెక్స్ట్ బుక్.